SV six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఎన్నిక అధ్యక్షులుగా ఘన విజయం సాధించిన వై కొండలరెడ్డి. రంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికల అధికారి సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం కోర్టు ప్రాంగణంలో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో అధ్యక్ష పదవిని వై కొండలరెడ్డి కైవసం చేసుకోగా ప్రధాన కార్యదర్శి పదవి గులగరి కృష్ణకు దక్కింది. అధ్యక్ష పదవికి నలుగురు అభ్యర్థులు పోటీ చేయగా కొండలరెడ్డికి ఏడు వందల పదమూడు ఓట్లతో అధ్యక్ష పదవిని దక్కించుకున్నారు. సమీప అభ్యర్థులు వరుసగా ఎస్ ప్రతాప్ రెడ్డికి ఐదు వందల ఎనభై ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. జిల్లా రమేష్కు ఐదు వందల ఇరవై రెండు ఓట్లతో మూడో స్థానంలో, రాజేశ్వరరావుకు నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లతో నాలుగో స్థానం దక్కింది. ప్రధాన కార్యదర్శిగా గులగారి కృష్ణ ఒక వెయ్యి నూట ముప్పై నాలుగు ఓట్లతో గెలుపొందగా కార్తిక్ బాసెట్టికి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లతో రెండో స్థానంలో ఉండగా రామారావు జిల్లాకు నూట తొంభై రెండు ఓట్లతో మూడో స్థానం దక్కింది. జాయింట్ సెక్రటరీగా ముగ్గురు పోటీ చేయగా రాధాకృష్ణ బొమ్మరాజు తొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లతో గెలుపొందారు. విష్ణువర్ధన్ రెడ్డికి ఏడు వందల తొంభై ఒక ఓట్లతో రెండో స్థానం, రాంబాబు నాలగంటి నాలుగు వందల అరవై నాలుగు ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. కోశాధికారిగా ఇద్దరు పోటీ చేయగా కీర్తికుమారి గుర్రంపల్లి ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లతో గెలిచారు. వీళ్ళారెడ్డి కోటకు ఎనిమిది వందల ఐదు ఓట్లు వచ్చాయి. మహిళా జాయింట్ సెక్రటరీగా మీనాక్షికి ఒక వెయ్యి రెండు వందల ఎనభై మూడు ఓట్లతో గెలుపొందారు. అనసూయ వలసంకు తొమ్మిది వందల యాభై ఏడు ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు.
telangana రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన bar association ఎన్నికల్లో భాగంగా రంగారెడ్డి జిల్లా గెలుపొందిన కొండలరెడ్డి గారు మన వెంట ఉన్నారు. తన సందేశాన్ని మన సభ్యులకు తెలియజేయాలని
నేను రంగారెడ్డి జిల్లా నా న్యాయవాద మిత్రులకు మరియు సీనియర్ న్యాయవాదులకు, నా తోటి న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు, ముఖ్యంగా జూనియర్ న్యాయవాదులు నాకు చాలా సహకరించారు. ఈ గెలుపు నా గెలుపు కాదు, ఇది అందరూ అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా నాకు ఓటు వేసిన వల్ల వాళ్ళదే గెలుపు. కాబట్టి నేను ఏదైనా నేను ప్రెసిడెంట్గా కాదు, నేను ఒక మామూలు కార్యకర్తలాగానే ఒక అడ్వకేట్ లాగానే ఉంటాను. సో అందరికీ అందుబాటులో ఉంటా. ప్రత్యేకంగా ఏ జూనియర్ న్యాయవాది అయినా ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి వాళ్ళ ప్రాబ్లం చెప్తే నేను సాల్వ్ చేయడానికి నేను వంతు కృషి చేస్తానని చెప్తున్నాను. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా న్యాయవాదుల ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంతటి విజయాన్ని అందించినందుకు. Thank you sir.
పొందిన జనరల్ సెక్రటరీగా గెలుపొందిన కృష్ణ గారు మన వెంట ఉన్నారు. తన యొక్క సందేశాన్ని వినిపించాలి.
ఈరోజు నా నా గెలుపు వెనుక చాలామంది అడ్వకేట్లు ఉన్నారు. నా మీద నమ్మకాన్ని ఉంచి నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా నా మీద ఏదైతే బాధ్యత ఉందో, గురుతర బాధ్యత ఏదైతే ఉందో అది నిర్వర్తిస్తానని, అందరికీ సమన్యాయం చేస్తానని చెప్పి కోరుకుంటూ నా గెలుపులో పాల్పడ్డ ప్రతి ఒక్క న్యాయవాదికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బార్ అసోసియేషన్ నుంచి లేడీ రిప్రజెంటేటివ్గా గెలుపొందిన మీనాక్షి గారు మన వెంట ఉన్నారు. తన సందేశాన్ని తన సభ్యులకు వినిపించవలసిందిగా కోరుతున్నాను. చెప్పండి
సార్. నన్ను ఓట్లేసి గెలిపించిన ప్రతి ఒక్క ఓటర్కి నా మ్, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. రంగారెడ్డి డిస్టిక్ కోర్టు అతిపెద్ద కోర్టు సార్. ఇక్కడ ఉన్నటువంటి ఏ డ్యూటీస్ అయినా సక్రమంగా క్లియర్ నా వంతు నేను స- సహాయ సహకారాలు అందిస్తానని మీ మీడియా ద్వారా తెలియజేసుకున్నాను sir. Thank you, thank you so much.
Thank you.
Sir, my name is Kerith Kumari Gurrampalli. ముందుగా రంగారెడ్డి బార్ అసోసియేషన్ సభ్యులకు కృతజ్ఞతలు. నన్ను అత్యధిక భారీ మెజారిటీతో, నేను ఊహించనంత భారీ మెజారిటీతో గెలిపించారు. వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రంగారెడ్డి బార్ అసోసియేషన్ సభ్యులకు ట్రెజరర్గా నా విధులు ఏవైతున్నాయో అవి సక్రమంగా ప్రతి పైసా కూడా బార్ అసోసియేషన్ వెల్ఫేర్ కోసం యూజ్ అయ్యేలాగా నేను ఆ, కృషి చేస్తానని ఈ ఆ, మీడియా పరంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Cultural యాక్టివిటీస్లో గెలుపొందిన అభ్యర్థిని మీ ఎస్వి సిక్స్ ద్వారా మీ యొక్క స్పీచ్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు రంగారెడ్డి బార్ అసోసియేషన్ ఎలక్షన్ జరగడం జరిగింది. ఇందులో president, general secretary, vice president, joint secretary, treasurer, sports and cultural secretary, lady representative, వీళ్ళంతా జీ అన్ని ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, మొత్తం ఫిఫ్టీన్ పోస్టులు. అయితే ముందుగా ఈ పోస్టులకు ఒక vice president vice president vice president and executive members అంతా ఇనామినేషన్ అయింది.
General general secretary general secretary.
ఈరోజు జరిగిన ఉత్కంఠ పోరులో ఎలాంటి గొడవలు జరగకుండా ఉత్కంఠ పోరులో నీట్గా ఎలక్షన్ జరిగి, అలాగే కౌంటింగ్ కూడా చాలా నీట్గా జరిగింది. ఈ జరుగులో ఓటర్స్, బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరు కూడా వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళకి మంచి బాడీని ఎన్నుకున్నారు. బాడీని ఎన్నుకున్నందుకు bar association Rangareddy bar association advocate అందరికీ మరొకసారి నా ఒక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.